వార్తలు చూస్తున్న jai hanuman sity cable ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీలో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో చెన్నగాను మాధవి పరమయ్య కూతురు కావ్య పుట్టినరోజు సందర్భంగా కుట్టు మిషన్ను పేదింటి అమ్మాయి రాథోడ్ లావణ్యకు సమితి ఆధ్వర్యంలో అందజేశారు. సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, మా సేవా సమితి పేద ప్రజలకు సహాయం చేయడమే లక్ష్యమని, మా సేవా సమితి సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులు పెట్టెం తిరుపతి, నరేంద్రుల ప్రభాకర్, తాటికొండ శ్రీనివాస్, జైన శ్రీనివాస్, గంగుల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున సాయిరాం తెలియజేస్తూ, మా శివసాయి గణేష్ సేవా సమితి నిరంతర సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సమితి సభ్యులటువంటి చిన్నగాను పరమయ్య మాధవి గారుల కుమార్తె అయినటువంటి చిన్నారి కావ్య ఈరోజు జన్మదినం. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని జన్నారం పట్టణానికి చెందినటువంటి రాతోడు లావణ్య, వారి భర్త రమేష్, వీరిది నిరుపేద కుటుంబం, కూలి పని చేసుకుని జీవిస్తారు. ఇటు విషయాన్ని మా కోశాధికారి వంటి జైన శ్రీనివాస్ గారు మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మా సేవా సమితి తరఫున వారికి 6,500 విలువ చేసే ఒక కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 2,000 రూపాయలు కావ్య తండ్రి అయినటువంటి పరమయ్య గారు ఇవ్వడం, అదేవిధంగా ఎవరైతే లబ్ధిదారునటువంటి లావణ్య గారు ఒక 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మిగతా 3,000 రూపాయలు మా సమితి నుండి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మా శివసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ సేవా కార్యక్రమం చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము ఎన్నెన్నో మరెన్నో చేయాలని అనుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ సాయిరాం. రోజు మన శివసాయి గణేష్ సేవా సమితి తరపున సౌదీలో ఉంటున్న చెన్నగాను మాధవి పరమయ్య చిన్నారి చిన్న కూతురు కావ్య బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబమైన జన్నారం మండలం జన్నారం వాస్తవ్యులైన లావణ్య రమేష్ వాళ్ళు నిరుపేద కుటుంబం. అందుకని ఈ చిన్నారి బర్త్డే సందర్భంగా ఒక 1500 రూపాయలు లావణ్య, ఒక 2000 రూపాయలు పరమయ్య, ఒక 3000 రూపాయలు సమితి, ఈ 6500 ఈ ముగ్గురు కలిపితే ఒక కుట్టు మిషన్ వస్తుంది. అలాగనే ఈ లావణ్య కూడా దీంట్లో ఎంతో కొంత ఉపాధి పొంది వాళ్ళని ఎప్పుడు కలుసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ పరమయ్య కూడా మొన్న కార్యక్రమంలో ఒక కుట్టు మిషన్ ఇప్పించాడు మొన్న. మరి నేను అడగగానే దేనికైనా ముందుకు వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. అలాగనే మన శివసాయి గారి సేవా సమితి 4 సంవత్సరాలు దగ్గరలోకి వచ్చే పూర్తి చేసుకోవడానికి 100 కుట్టు మిషన్లు ఇచ్చాం. సంవత్సరానికి నెలకు 2 ఇస్తానే ఉండవు. నెలకు 2 అంటే సంవత్సరానికి దాదాపు 25 ఒకటి ఎక్కువ తక్కువ మొన్నటికి 100 దాటాం కుట్టు మిషన్లు. ఇలాంటి కార్యక్రమాలకి ఎందరో చేదోడు వాదోడుకుంటూ, అలాగనే దీనికి విజయవాడ కేబీపీ సంస్థ ప్లస్ అందులో హైదరాబాద్ సంస్థ కూడా తొందరలో మనకు తోడవుతుంది. ఈ 3 సంస్థలు కలిసి ఇంకా లక్షెట్టిపేటలో చాలా చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ 3 సంస్థలు ఎప్పుడు ఎల్లకాలం ఇట్టే ఉండాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.